వైసీపీ అభ్యర్థులపై YV Subba Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రస్తుతం సమన్వయకర్తలు మాత్రమేనన్నారు. తుది జాబితాలో చోటు దక్కిన వాళ్ళ అభ్యర్థులన్నారు. సిద్ధం చివరి సభ తర్వాత తుది జాబితా మేనిఫెస్టో విడుదల చేస్తామన్నారు. ఇక నలభై స్థానాలకు అభ్యర్థులు వెతుక్కునే పనిలో Chandrababu ఉన్నారని కామెంట్ చేశారు వైవి. పవన్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కాకుండా Chandrababu కళ్లల్లో ఆనందం కోసమే ఇరవై నాలుగు సీట్లకు పరిమితమయ్యారని విమర్శించారు.
అక్కడ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకునే కార్యక్రమం చేస్తారు. బట్ ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు జరిగినాయో వాళ్ళు సమన్వయకర్తలుగానే నియమించడం జరిగింది. ఫైనల్ లిస్ట్ వచ్చినాకనే అదే కన్ఫర్మేషన్ అవుతుంది. కసరత్తు చేశానని ఆయనే చెప్తున్నాడు కదా, అభ్యర్థులు లేక కసరత్తు చేసుకొని నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఆయనకు వచ్చింది. కానీ మా పార్టీలో ఫస్ట్ నుంచి జెండాలు మోస్తూ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలకు అండగా ఉంటున్న వాళ్ళకే గెలుపు అవకాశాలను దృష్టిలో పెట్టుకొని సీట్లు ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఎటువంటి అరాచక కార్యక్రమాలు చేసే అభ్యర్థులకు సీట్లు ఇచ్చే సంస్కృతి మా పార్టీలో లేదు కూడా. ఇంకా దాదాపు ముప్పై నలభై స్థానాల్లో అయితే వాళ్ళకి అభ్యర్థులే ఇంకా ఎత్తుక్కునే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో అటువంటి పరిస్థితి ప్రతిపక్ష పార్టీలు ఎదుర్కొంటున్నాయని చెప్పి బంగారు భవిష్యత్తు Chandrababu కళ్ళల్లో చూడాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇరవై నాలుగు సీట్లకే ఆయన పరిమితమైపోయి మొత్తం ఆయనకే పట్టాభిషేకం చేసే ధ్యేయంతో వస్తున్నాడు. అది ప్రజలు నమ్మరు. ఆయనకి పట్టాభిషేకం చేయి చేసుకునే ఇది లేదు, చేయి చేయి ఇది కూడా సత్తా కూడా ఈయనకి లేదు.